చేయనికే కాలేవు, 1,00,000 రూపాయలు లోన్ ఇయ్య కూడా అది భూమి పోయిందని అంటావు. మరి ఈ లుక్షణ అందరు ఎవరు నింపిస్తారు? నింపిస్తావా? ఒక్క పెన్షన్ ఇయ్యనికే కాకపోయే, 500 గ్యాస్ ఇయ్యనికే కాకపోయే, ఇదంతా మాకెందుకు? మా ఫార్మాసిటీ మా భూమి వద్దకు రావద్దు, మేము భూమి దగ్గర రావద్దు. జైల్లో ఉన్న వాళ్ళకి ఇడిచిపెట్టాలి. ఎవరి మీద కేసు చేసినావు కదా వాళ్ళకి అందరికి ఇడిచిపెట్టాలి. మా భూమి శుద్ధికి రావద్దు. నీ డోల్ కెమెరా దింపు, నీవు బాంబు ఇడుసు. మా భూమిలో అది తొండలు తిరుగుతున్నాయి కదా, అది అట్లనే బీడు ఉండని. మా దూళ్ళకు మేమే మేపుకొని మేమే కోసుకొని తింటాం. కానీ ఒక్కరొకరు నెల కొద్దిగా వర్షన్లు కోసుకొని కళ్ళ మీద పెట్టుకుంటే యా సంఘం చాలు చేయలేవు ఇప్పటి వరకు. ప్రజలకు ఏం న్యాయం చేస్తున్నావు, ఏం అన్యాయం చేస్తున్నావు అది చూసుకో ముందుగల. భూమి అనికనే సిద్ధమా? ఇగో ఇప్పుడు వచ్చిండ్రు, నువ్వు వచ్చి ఒక్కనాడన్నా ఇది ఊరికొచ్చినావా, తండకొచ్చినావా, ఏదన్నా ధైర్యం చెప్పినావా? ఏం లేదు కదా. ఉన్న ఆడోళ్ళేమో ఏడుచుకుంటా ఉంటే మొగలు ఎక్కడ పోయిరో, పిల్లలు ఎక్కడ పోయిరో, పట్టుకొని ఎక్కడ మీ షావటికి అని మేము కనుక్కొని మీ షావటికి జైల్లో పట్టుకోపోతాడేమో, రేవంత్ రెడ్డి ఎంత మంచోడు వస్తాడేమో అని ఇప్పుడు వరకు మేము నీ షావటికే కావలి కాసుకొని ఉండమా? 5 ఏండ్ల వరకు ఎంత ఆట ఆడిపిస్తావు మాకు? మాకు బతికేది కూడా ఇది లేదు కదా. మా భూమిలోనే ఈండే చంపి మంచిగా కంపెనీ పెట్టుకో, అల్లుని షాట్కి పెట్టుకో. అక్కడ చెప్పిండు కదా గురునాథ్ రెడ్డి చెప్పిండు కదా, వికారాబాద్ ఒక ఉన్నదంట 3000 ఎకరాల భూమి, అది సరిపోతలేదా? ఈ గుట్టల పూర్తిగా ఇంత మేము బతికెట్ట దాన్నే వస్తావా నువ్వు? మళ్ళీ ఏమో ఏమంటారు, మీటింగ్ పోతే ఆ గావటం భూమిలో వస్తున్నదంట. ఇద్దరు ముగ్గురు దొంగలు ఉన్నారంట, ఆ దొంగలు వచ్చి తెచ్చి తిన్నారంట, వాళ్ళు సొంతం చేస్తారంట, మంచిగా వాళ్ళు సొంతం చేస్తారు, నువ్వు తీసుకోసారంటే మేము ఎక్కడ పోవాలి? ఏ సార్కి సొంతం చేసినాం మేము?